సభకు నమస్కారం. ఈరోజు మరి సామాజిక కార్యకర్త, సోషల్ వర్కర్ అయినటువంటి శ్రీ గురజాల అప్పారావు గారికి తెలుగు వెలుగు మరి మహానంది అవార్డు ఇవ్వడం అనేది చాలా సంతోషకరదాయకం. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని మనం పట్టణంలో జాతీయ పురస్కారం పురస్కరించుకొని పట్టణంలోని ప్రముఖ సేవా సంస్థ అయినటువంటి పవర్ ఫౌండేషన్ వారు ఈరోజు పౌర సన్మానం పెట్టడం, ఈ కార్యక్రమానికి సామాజిక కార్యకర్త మరి 2012 జాతీయ యువజన అవార్డు గ్రహీత వివేకానంద యువజన సంఘం ద్వారా మరి నేను రావడం జరిగింది. ఆ రోజు మాకు జాతీయ అవార్డు వచ్చిందంటే అప్పారావు గారు మాకు కుడి భుజంలాగా ఉండి మా యొక్క సంఘాన్ని తీసుకెళ్ళటం కాబట్టి నాకు ఆ రోజు జాతీయ అవార్డు వచ్చింది. మరి వారి ప్రతిఫలం, వారి కృషి ఫలితంగానే ఈరోజు వారికి కూడా ఇంత మంచి కొన్ని నార్త్ సౌత్ స్టేట్లు కలుపుకొని అవార్డు రావడం అనేది చాలా గొప్ప విషయం. ఇంత మంచి కార్యక్రమానికి ఈ రకంగా ప్రజానీకం రావడం, సేవా సంస్థలు వచ్చి సన్మానించడం అనేది చాలా మనం అప్రిషియేట్ చేయాల్సినటువంటి సందర్భం. ఈ సందర్భంగా మిత్రుడు అప్పారావు గారికి నేను హృదయపూర్వక విషెస్ తెలియజేసుకున్నాను. Thank you. Thank you.